కూతురి పుట్టినరోజు కథ. రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శాన్వి పుట్టినరోజు వస్తోంది అంటే చాలు నెల రోజుల ముందు నుండి హడావిడి పడిపోతూ ఉంటుంది జాగృతి. తన కూతురి కోసం ఏ కేక్ చేయాలి, ఏ గిఫ్ట్స్ కొనాలి, పుట్టినరోజు ఎక్కడ చేయాలి, ఎలా సర్ప్రైజ్ చేయాలి, ఇలా రకరకాల ఆలోచనలు. శాన్వి పుట్టినప్పుడు పుట్టకముందు ఏం జరిగాయో గుర్తు వస్తూ ఉంటాయి జాగృతికి. నువ్వు తల్లివి కాబోతున్నావు అని డాక్టర్ జాగృతికి చెప్పినప్పుడు చాలా ఆనందంతో అందరికీ ఫోన్లు చేసి చెప్పి దీవెనలు తీసుకుంది. కూతురు పుడితే బాగుణ్ణు అనుకుంది మనస్సులో. శాన్వి అని పేరు పెట్టాలని నిర్ణయించుకుంది. అప్పటి నుండి ఎటు చూసినా చిన్న పాపలకి సంబంధించిన వస్తువులే కనపడుతూ ఉండేవి. బుజ్జి బుజ్జి అమ్మాయిల బట్టలు, షూస్ ఇవన్నీ ఎప్పుడు కొనేస్తానా అనుకునేది. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు తను మానసికంగా శారీరకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బిడ్డ పుట్టాక ఎలా పెంచాలి అని తెలుసుకుంటూ ఉండేది. ఇలా ఇంకా నిజంగా తల్లి కాకుండానే మాతృత్వాన్ని అనుభవించడం మొదలుపెట్టింది జాగృతి. తల్లి గర్భంలోనే విష్ణు భక్తిని నేర్చుకున్న ప్రహ్లాదుడి కథని, యుద్ధ విద్యని నేర్చుకున్న అభిమన్యుడి కథని గుర్తు చేసుకుని తనకి పుట్టబోయే బిడ్డకు కూడా మంచి భక్తి, మంచి మనసు, మంచి బుద్ధి, చదువు ఉండాలని ప్రతిరోజు లలితా సహస్రం చదివింది. మంచి పాటలు, మంచి పుస్తకాలు చదువుతూ రోజుని గడిపింది. వీణ, డ్రాయింగ్ క్లాసులలో జాయిన్ అయ్యింది. పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుట్టడం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంది. మూడో నెల నుండే మార్నింగ్ సిక్నెస్ మొదలయ్యాయి జాగృతికి. తిన్నదంతా బయటకు వచ్చి ఇక తినాలని అనిపించకపోయినా లోపల ఉన్న బిడ్డ కోసం తినేది. ఇంజెక్షన్ అంటే భయపడే జాగృతి ఎన్నో ఇంజెక్షన్స్ తీసుకుంది. పాలు తాగడం ఇష్టం లేకపోయినా కుంకుమ పువ్వు వేసుకుని మరీ తాగింది. బరువు తగ్గి నీరసం పెరిగిపోవడంతో చేస్తున్న ఉద్యోగం కూడా వదులుకుంది. నెలలు నిండుతూ ఉండగా తన బిడ్డని ఎప్పుడు చూస్తానా అన్న ఆతృత మొదలయ్యింది జాగృతికి. రోజులు లెక్కపెట్టడం మొదలుపెట్టింది. జాగృతి ఆరాటం దేవుడికి వేరే రకంగా అర్థమయ్యిందో ఏమో, ఏడో నెలలోనే బిడ్డ తలకిందులయ్యింది. ఇక ఎప్పుడైనా పుట్టేయచ్చు అన్నారు డాక్టర్లు. బిడ్డ కడుపులో పెరిగితే మంచిది, కానీ దానికోసం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బెడ్ కింద కాళ్లవైపు ఇటుకలు పెట్టుకుని పడుకోవాలి అన్నారు. అవసరమైతే తప్ప లేవకూడదు, నడవకూడదు అని చెప్పారు. డాక్టర్లు చెప్పిన అన్ని జాగ్రత్తలు తీసుకుంది.
తొమ్మిది నెలలు నిండాక జాగృతి కోరుకున్నట్లుగా పాప పుట్టింది. తెల్లగా అందంగా కళ్ల మీద పడేంత నల్లటి పొడుగు వెంట్రుకలతో మెరిసిపోతూ ఉంది. జాగృతి ఆనందానికి అంతులేదు. పాపని చూస్తూ మురిసిపోయింది. అందరూ పుడుతూనే ఏడుస్తారు, కానీ జాగృతికి పుట్టిన పాప మాత్రం ఏడవలేదు. నర్సు ఒక్కసారి గట్టిగా కొట్టాక ఏడవడం మొదలుపెట్టింది. పాప ఏడుపు చూడలేకపోయింది జాగృతి. తను ఏడ్చేసింది. పాపని కొట్టి ఏడిపించిన నర్సు మీద చాలా కోపం వచ్చింది జాగృతికి. పుట్టిన వెంటనే ఏడవని పిల్లలకి ఇలాగే చేస్తాం అని డాక్టర్ నెమ్మదిగా సర్ది చెప్పాక కోపం తగ్గి ఏడుపు ఆపింది జాగృతి. దగ్గరకు తీసుకుని ముద్దులాడుతూ ఉండగా పాప ఒళ్ళు వేడిగా ఉన్నట్లు అనిపించి డాక్టర్ని పిలిచింది. డాక్టర్ వచ్చి చూసి జాండీస్ వచ్చింది అని చెప్పారు. భయపడిపోయింది జాగృతి. పాపని ఇంక్యుబేటర్లో పెట్టారు. జాగృతిని దగ్గరకు వెళ్ళి చూడనివ్వలేదు, ముట్టుకోనివ్వలేదు. రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తూ పాపకి జాండీస్ ఇంకా పూర్తిగా తగ్గలేదు, రోజూ ఉదయాన్నే ఎండలో పాపని పట్టుకుని కూర్చోవాలి అని చెప్పారు డాక్టర్. హాస్పిటల్ నుండి బయటకు వస్తున్నప్పుడు తన మీద పడిన ఎండకి కళ్ళు చిట్లిస్తూ తన కళ్ళ మీద పడిన జుట్టుని తల అటూ ఇటూ ఊపుతూ సరిచేసుకుంటున్న పాపని చూసి అంత చిన్నపిల్లకి అప్పుడే అన్నీ తెలుసా అని ఆశ్చర్యపోయింది జాగృతి. రోజురోజుకి ఒళ్ళు తగ్గి సన్నగా అయిపోతున్న పాపని చూసి కంగారు పడింది జాగృతి. పాపని ఎత్తుకోలేక, ఎత్తుకోవడం రాక కష్టాలు పడింది. తలగడ మీద ఉంచి తలగడతో పాటు ఎత్తుకునేది. జాండీస్ తగ్గేంతవరకు ఉదయాన్నే పాపని పట్టుకొని ఎండలో కూర్చునేది. నెల రోజుల్లో పాపకి నెమ్మదిగా కొంచెం ఒళ్ళు వచ్చి బంగారంలా మెరిసిపోయింది. మొహంలో కళ పూర్తిగా బయటపడింది. అందమైన తన పాప మొహాన్ని చూస్తూ బుజ్జి బుజ్జి చేతులతో పాదాలతో ఆడుకుంటూ ఈ అద్భుతం కోసం ఎన్ని కష్టాలు పడినా పర్వాలేదు, ఏం వదులుకున్నా పర్వాలేదు, జీవితాంతం దీన్ని చూస్తూ బతికేయచ్చు అనుకుంది జాగృతి. తనకి ఇష్టమైన శాన్వి అన్న పేరుని పెట్టుకుంది. నెల రోజుల తర్వాత చూసిన డాక్టర్, నీ కూతురు పెద్దయ్యాక మిస్ యూనివర్స్ అయిపోయినా అయిపోవచ్చు, అంత బాగుంది, జాగ్రత్తగా కాపాడుకో అంటూ ఉంటే మురిసిపోయింది జాగృతి. శాన్వి పుట్టినప్పటి నుండి ప్రతి క్షణం శాన్వితో గడుపుతూ జాగృతికి వేరే లోకం తెలియదు. ఉద్యోగం చేయటం లేదన్న బాధ లేదు. శాన్వి పెద్దదై జాగృతి కోరుకున్నట్లు భక్తి, మంచితనం సంపాదించుకుంది. మంచి పిల్లగా గుర్తింపు తెచ్చుకుంది. బాగా చదువుకొని జాగృతికి పేరు తెచ్చింది. ఎప్పుడూ జాగృతికి తోడుగా ఉంటూ మంచి సలహాలు ఇస్తూ అమ్మకే అమ్మ అయిపోయింది.
కూతురి పుట్టినరోజుకి తను కూతురికి ఇచ్చే గిఫ్ట్ కంటే తనకు దేవుడు కూతురి రూపంలో ఇచ్చిన గిఫ్ట్ని చూస్తూ పొంగిపోతోంది జాగృతి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.